బీజేపీకి వైసీపీకి దూరం ఎందుకు పెరుగుతోంది? అసలు ఈ ప్రశ్న ఇతరులకు ఎలా ఉందో గాని వైసీపీకి మాత్రం కలవరానికి కారణంగా మారింది. తెలుగుదేశం అధికారంలో ఉన్న సమయంలో రాష్ట్రంలో వైసీపీకి అనుకూలంగా బీజేపీ నేతలు ప్రయత్నాలు చేశారు. రాజకీయంగా మనం బలపడాలి అంటే చంద్రబాబు ఉంటే కష్టం, జగన్ ఉంటే బలపడతామని మనల్ని తొక్కడానికి చంద్రబాబు ప్రయత్నాలు చేస్తున్నారు అని విమర్శించటం, రాష్ట్రానికి బీజేపీ అగ్రనేతలొచ్చిన సమయంలో చంద్రబాబుకి వ్యతిరేకంగా నినాదాలు చేయడం జరిగింది. కేంద్రం కూడా వైసీపీకి అనుకూలంగా ఉండడం, జగన్ అవినీతి విషయంలో ఏ నిర్ణయం తీసుకోకపోవడం, విజయసాయిరెడ్డి ప్రధాని ఆఫీస్ చుట్టూ తిరగడం వంటివి చూసి రాష్ట్రంలో జగన్ అధికారంలోకొస్తే బీజేపీ అన్ని విధాలుగా సహకరిస్తుంది అని అందరూ భావించారు. అనుకున్నట్టుగానే జగన్ అధికారంలోకొచ్చారు. కానీ కేంద్రం నుంచి రాష్ట్రానికి అందిన సహకారం ఏమాత్రం లేదు. రాజకీయంగా జగన్ బలంగా ఉన్నారు బీజేపీ సహకారంతో అనే విషయం మాత్రం స్పష్టంగా చెప్పవచ్చు. కానీ రాష్ట్రం ఆర్థిక కష్టాల్లో ఉన్నా సరే కేంద్రం నుంచి సహాయం లేదు. విభజన హామీల్లో ఒక్క హామీ కూడా కేంద్రం నెరవేర్చలేదు. అడిగే నాథుడు కూడా లేడు. అది పక్కన పెడితే ఇప్పుడు కేంద్ర రాష్ట్ర సంబంధాలు చెడిపోయాయి అనే వ్యాఖ్య వినబడుతోంది. అధికారంలో తమకు నచ్చిన పార్టీ ఉన్నా సరే కేంద్రం రూపాయి కూడా రాష్ట్రానికి ఇవ్వడం లేదు. పైగా జగన్కి దూరం జరుగుతోంది. అసలు దీనికి కారణాలేంటి అనేది తెలియకపోయినా కొన్ని వ్యాఖ్యలు మాత్రం ఎక్కువగా వినపడుతున్నాయి. విద్యుత్ ఒప్పందాల విషయం నుంచి మతం వరకు ప్రతి ఒక్కటి కూడా కేంద్రానికి చికాకు తెప్పించాయని అంటున్నారు. విద్యుత్ ఒప్పందాల దెబ్బకు అనేక కంపెనీలు రాష్ట్ర ప్రభుత్వంపై అసహనం వ్యక్తం చేశాయి. ఈ విషయంలో అంతర్జాతీయ స్థాయిలో దేశం పరువు కూడా పోయింది. జపాన్ వంటి దేశాలు లేఖలు కూడా కేంద్రానికి రాశాయి. ఇకపోతే రాష్ట్రంలో తమను ఇబ్బంది పెట్టడానికి గాను జగన్ క్రైస్తవ మత ప్రచారాన్ని ఎక్కువగా తీసుకొస్తున్నారు అనే భావనలో కేంద్రం ఉంది. అందుకే హిందూ దేవాలయాల విషయంలో జగన్ అలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు అంటూ కేంద్రం ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఈ విషయంలో తీవ్ర అసహనంగా ఉంది. మత ప్రచారం ఈ 6 నెలల కాలంలో తారాస్థాయికి చేరుకోవడం, ఇంగ్లీష్ మీడియం నిర్ణయం కూడా ఆ మతానికి అనుకూలంగా ఉండడం, వద్దని కేంద్రం చెప్పినా సరే జగన్ వినకపోవడం వంటివి చికాకు కలిగించాయి. ఇక రాష్ట్రంలో శాంతి భద్రతల మీద కేంద్రానికి అనేక ఫిర్యాదులందాయి. వాటి పరిస్థితి మరీ దారుణంగా ఉందని, బాధితుల మీద కేసులు పెట్టే పరిస్థితి ఉందని అంటున్నారు. ఇక తాము సహకరిస్తే తమ పరువు పోతుందనే భావనలో బీజేపీ ఉంది. అలాగే రాష్ట్రంలో ఇసుక కొరత దెబ్బకు నిర్మాణ రంగం కుదేలైపోయింది. దీంతో కేంద్రానికి వెళ్లే ఆదాయం భారీగా పడిపోయింది. రాష్ట్రం నుంచి ఆదాయ వనరులున్నప్పుడే సహాయం చేయని కేంద్రం ఇప్పుడెందుకు చేస్తుంది అంటున్నారు. అలాగే కేసీఆర్తో జగన్ కాస్త అతి స్నేహం చేస్తున్నారు అనే భావనలో కూడా కేంద్రం ఉంది. తమను కాదని, కనీసం గవర్నర్ని కూడా కాదని విభజన సమస్యలు వాళ్లు పరిష్కరించుకుంటే తామెందుకు అంటూ కేంద్ర పెద్దలు మంటగా ఉన్నారు. అందుకే జగన్ని ఇప్పుడు కేంద్రం దూరంగా పెడుతోంది. విజయ్ గారు అని పిలిచే స్థాయికి వెళ్లిన విజయసాయిరెడ్డి ప్రధానిని కలవడానికి నానా ఇబ్బందులు పడుతున్నారు. ఇదే సమయంలో వైసీపీ ఎంపీలతో కూడా స్నేహం చేస్తోంది కేంద్రం. వాళ్లు బీజేపీ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. ఇక తెలుగుదేశానికి కూడా బీజేపీ దగ్గర జరుగుతుంది అనే సంకేతాలు ఇప్పుడు ఎక్కువగా వస్తున్నాయి. ఒకవేళ జగన్ కేంద్రానికి దూరం జరిగితే మాత్రం, లేదా జగన్ని కేంద్రం వద్దనుకుంటే తీవ్రంగా వైసీపీ నష్టపోయే ప్రమాదం ఉంది.